జరిగింది. మంచి శుభపరిణామం. ఈరోజు చాలా అద్భుతమైన ప- పథకాలతో ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు ప్రధానంగా ఒక నాలుగు పథకాలతో ఈరోజు మీకు ముందున్నాం. దీనికంటే ముందట ఒక గొప్ప అద్భుతమైన పథకాలు ఇచ్చినాం. ఒకటి, మహిళా సాధికారితగా అభివృద్ధిని ప్రధాన ధ్యేయంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మేము ప్రభుత్వం చేపట్టింది. ఈరోజు మీరు శ్రీరాంపురంలో బస్సు ఎక్కి సత్తుపల్లి వరకు ఉచితంగా బస్సు మీద వెళ్తా ఉన్నారు. సత్తుపల్లి నుండి బస్సు ఎక్కి హైదరాబాద్ వరకు ఉచితంగా మేము మహిళలు ఎక్కుతా ఉన్నారు. మహిళల్ని అత్యున్నత స్థాయిలో ఉంచాలన్న ఆలోచన తలంపుతో మహిళా శక్తి కార్యక్రమం ద్వారా అద్భుతమైనటువంటి పని రీతిలో ముందుకెళ్తా ఉంది. ఆ తరుణంలో ఈ మండలానికి మహిళా శక్తి కార్యక్రమం ద్వారా ముప్పై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ తరుణంలో ఈ రోజు నేను ఆ రోజు ఒక మాట చెప్పిన, నాకు ఫిబ్రవరి లేకుండా మీకు ఇచ్చినటువంటి ముప్పై కోట్ల రూపాయలు మహిళలు కనుక ఏదో ఒక రూపంలో అభివృద్ధికి నాంది కలిగే విధంగా మీరు పథకానికి డబ్బులు తీసుకుంటే కోటి రూపాయలు ఇస్తానని మాటిచ్చిన. ఈ రోజు వరకు సుమారు ఈ రోజు సుమారు పదిహేడు కోట్ల వరకు మీరు వాడగలిగారు. ఇంకా పదమూడు కోట్ల రూపాయలు అలానే మిగిలి ఉన్నాయి మీ తరపున ఇచ్చిన డబ్బులు. ఇంకొక ఇరవై మూడు రోజులు మాత్రమే మిగిలి ఉంది. నేను చాలా చోట్ల చెప్పి వస్తా ఉన్నా, ఇంకా తీసుకోలేకపోతా ఉన్నాను. అంటే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మహిళా శక్తి అనే కార్యక్రమం ద్వారా మీ కొరకు పెట్టినట్టు మహిళలు పెట్టిన ఒక అద్భుతమైన స్కీమ్. దానిలో భాగంగా ఈరోజు అందులో భాగంగా ఆరోగ్యశ్రీ అంటే గతంలో ఐదు లక్షలు ఉండేనమ్మా, ఈరోజు.